హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మన ముందుకు ఒక మంచి జామ తోట వచ్చిందండి, 2 ఎకరాలు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఈ ఏరియాలో ఫుల్ వాటర్ అండి, ఎందుకంటే రిజర్వాయర్స్ ఉంటాయి. కానీ ఇందులో బోర్ వేసుకోవాలండి, రైతు ఇవ్వట్లేదు. Clear title property. రైతు నుండే మనకు ఈ సైటు మనకు అమ్మకానికి వచ్చిందండి. జామ తోట 2 ఎకరాల సైటు. మనకు ఎకరన్నర కావాలన్నా ఇస్తాడండి. అంటే ఎకరన్నర, ఇది నాలుగు మూలలు స్క్వేర్ లాగా ఉంటుంది జామ తోట. ఇంకొక అర్ధ ఎకరం మన బొప్పాయి తోట ఉంటుంది. మొత్తం 2 ఎకరాలు తీసేస్తా అన్నాడు. మనకు కావాలంటే ఎకరన్నర కూడా ఇది తీసేసుకోవచ్చు. మనకు జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్ వస్తుంది. జస్ట్ 5 నుంచి 6 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి జనగామకి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ రైతు దగ్గర నుంచి మనకు అమ్మకానికి వచ్చింది. హైదరాబాద్ నుంచి మనకు 85 వస్తుందండి. చూడండి ఎలా ఉన్నాయో కాయలు ఇప్పుడే, అంటే ఇవి చాలా పెద్దగా అయితే ఇంకా సైజు చాలా అంటే చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉంది. ఎందుకనంటే రైతు దగ్గర ఉన్న బోరు, ఇప్పుడు రైతు దగ్గర ఈ ల్యాండ్ ఉంది కాబట్టి రైతు మొత్తం డ్రిప్ వేసుకున్నాడండి. ఆయనకి ఇంకా మిగతా 4-5 ఎకరాల సైట్ ఉంటుంది. ఆ బోర్ మాత్రం మనకు ఇవ్వట్లేదు. ఇది విలేజ్కి ఆనుకొని ఉంటుంది ఈ సైటు. ఇందులో మనకు ఫామ్ హౌస్ కట్టుకొని కూడా స్టే చేయడానికి ఆస్కారం ఉంటుంది, ఎందుకంటే విలేజ్ పక్కనే ఉంది కాబట్టి. మనకు ఆ నుండి మనకు ఒక 2 కిలోమీటర్, 2.5 కిలోమీటర్ దూరంలో మనకు 100 ఫీట్ల రోడ్ ఉంటుంది ఈ సైట్ వరకు. విలేజ్, మేజర్ విలేజ్ వచ్చేసి జస్ట్ మనకు కిలోమీటర్ లోపు వస్తుందండి. ఇది పక్కన ఉన్నది చిన్న చిన్న విలేజ్. ఇది దారి, మళ్ళీ పైకి పోయే వాళ్ళకు దారి. నాలుగు మూలలు ఒకేలాగా ఉంటుంది సైటు. చాలా అంటే చాలా బాగుంది. ఎర్ర నేల. జిల్లా హెడ్ క్వార్టర్స్కు జర దగ్గర కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే చాలామంది కూడా అడిగారు, కొంచెం జిల్లాకు దగ్గర ఉండాలండి, కొంచెం ఉంటే చూడండి, అది ఏ తోట అయినా పర్లేదు అని అడిగారు. వాళ్ళకైతే ఇది బెటర్ సైట్. ఇది 2 ఎకరాల జామ తోట అండి. మనకు ఎకరంన్నర కావాలన్నా ఎకరంన్నర తీసుకోవచ్చు. ఈ సైట్ గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.